Fight against injustice. క్రైస్తవుల్ని పిచ్చోళ్ళని చేసి ఇష్టం వచ్చిన రిపోర్ట్లు ఇస్తే నమ్మి చప్పట్లు కొట్టి పోలీసులు గ్రేట్ అని చెప్పడానికి మేమేమైనా ఎదవల్లా కనిపిస్తున్నాం క్రైస్తవులము? We are not fools. క్రైస్తవుల్ని వెధవల్ని చేయటానికి, క్రైస్తవుల్ని పిచ్చోళ్ళని చేయటానికి ఈరోజు ప్రయత్నాలు జరుగుతున్నాయి. మేము సైతం వస్తాం. You have to come. అందరు రావాలి, ఒక్కడితో అవ్వదు ఇది. అందరం కలిస్తేనే. We have to fight together against injustice, against police department, against government. ప్రభుత్వంతో, పోలీస్ అధికారులతో, అన్యాయముతో క్రైస్తవ్యములో ఉన్నటువంటి సిద్ధాంతాన్ని విడిచిపెట్టకుండా కలిసి కట్టుగా ఐక్యతగా పోరాడాల్సినటువంటి బాధ్యత మనకుంది. We have to fight together. We have to fight together. That is our responsibility. Please don't leave me alone. నన్ను ఒంటరిగా విడిచిపెట్టి మీ పనుల్లో మీరు ఉండకండి. నాకు సపోర్ట్ ఇవ్వండి. I need your moral support. I need your moral support. ఖచ్చితంగా ప్రవీణ్ పగడాల గారి విషయంలో ఈ అన్యాయాన్ని మనం యాక్సెప్ట్ చేసేది లేదు. We did not accept this report of post mortem. We never accept.